Breaking news, Rythu భరోసాపై తెలంగాణ క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం కొనసాగుతుంది. డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన సమావేశం జరగనుంది. Rythu Bharosa విధి విధానాలపై పరస్పర చర్చలు జరుగుతున్నాయి. సంక్రాంతికి ముందే Rythu Bharosa అమలు చేసే వీలుపై మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తుంది. ఈ సమావేశంలో మంత్రులు తుమ్మల, ఉత్తమ్, శ్రీధర్ బాబు సభ్యులుగా ఉన్నారు. Rythu భరోసాపై తెలంగాణ క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశం కొనసాగుతుంది. డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క అటు సంక్రాంతికి ముందే Rythu Bharosa అమలు చేసే వీలుపైన చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్, రైతు భరోసాపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఈ రోజు తుది కసరత్తు చేయబోతున్నారు. క్యాబినెట్ సబ్ కమిటీ మరి కాసేపట్లో సెక్రటరియట్ లో భేటీ కాబోతుంది. సబ్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ఇక సభ్యులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాటు ఇక మిగతా అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. మరి కాసేపట్లోనే ఈ సమావేశం ప్రారంభం కానుంది. ఇక కీలక నిర్ణయాలు వెలువడతాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పటికే సబ్ కమిటీ పలుసార్లు సమావేశమైంది. వివిధ వర్గాల నుంచి, అంటే ప్రధానంగా రైతులు కావచ్చు, రైతు కూలీలు, ఆ వివిధ పార్టీల నుంచి అభిప్రాయాలు సేకరించింది. దాదాపుగా అన్ని జిల్లాల్లో కూడా క్యాబినెట్ సబ్ కమిటీ ప్రత్యేకంగా వెళ్ళి సమావేశమైంది. ఆయా జిల్లాల నుంచి అభిప్రాయాలు కూడా సేకరించారు. ఇక ఆ తర్వాత గత వారం కూడా క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. కానీ ఫైనల్ గా Rythu Bharosa ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఇవ్వాలి, ఆ ఎప్పుడు ఇవ్వాలి, ఏంటి అన్న అంశాలని ఈ రోజు తర్వాత సమావేశంలో చర్చిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఆ మేరకు ఈ రోజు క్యాబినెట్ సమావే సబ్ కమిటీ సమావేశం కాబోతుంది. ఈ సబ్ కమిటీ తర్వాత పలు కీలక సూచనలు అయితే వచ్చి బయటికి వచ్చే అవకాశం ఉంది. జనవరి నాలుగో తేదీన క్యాబినెట్ సమావేశం ఉంది. క్యాబినెట్ సమావేశంలో చర్చించి సంక్రాంతి ముందు అనే రైతుల అకౌంట్ లో Rythu Bharosa నిధులు జమ చేయబోతున్నారు. ఇక పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే Rythu Bharosa అని చెప్పేసి ప్రభుత్వం అంటే ప్రభుత్వ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది. మరి దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం వెలువడుతుంది, ఆ ఈ రోజు క్యాప్ సబ్ కమిటీ తర్వాత ఆ ఎన్ని ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఇస్తారు, ఏ ఏ పంటలకు ఇస్తారు, అంటే ప్రతి పంటకు కూడా ఆ ఇటు Rythu Bharosa ఇవ్వాలి అని చెప్పేసి విపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఆ రెండు సీజన్లకు, ఇటు ఖరీఫ్ కావచ్చు అదేవిధంగా రబీ సీజన్లకు ఇవ్వాలి. ప్రభుత్వం ఒకటే సీజన్ కి సంబంధించి, అంటే ఇప్పుడు కొన్ని పంటలు దాదాపు ఎనిమిది నెలల కాలం ఉంటుంది కాబట్టి అవి ఒకటేసారి వేసే వీలుంటుంది. అట్లా ఆ కాకుండా ఆ రైతులకు ఖరీఫ్ రబీ సీజన్ గా ఆ Rythu Bharosa ఇవ్వాలి అని చెప్పేసి విపక్ష నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇప్పటికే ప్రభుత్వం ఆ రైతు రుణమాఫీ చేసింది. రెండు లక్షల వరకు ఆ రుణం ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి మాఫీ చేశామని చెప్తుంది. విడతల వారీగా కూడా రైతు రుణమాఫీ చేశారు. కానీ విపక్షాల నేతలు మాత్రం రైతు ఆ రుణమాఫీకి సంబంధించి ఇంకా ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా కాకుండా రైతు భరోసాకు వచ్చేసి ఆ విధంగా కాకుండా ప్రభుత్వం ముందస్తుగా పకడ్బందీగా ఈ రైతు భరోసాను అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఈ రోజు ఆ విధి విధానాలను ఫైనల్ చేయబోతున్నారు. ఆ ఫైనల్ చేసి కేబినెట్ అప్రూవల్ తర్వాత సంక్రాంతి ముందు నుంచి ముందుగానే రైతులకు శుభవార్త చెప్పే విధంగా యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎన్ని ఎకరాలకు వరకు సాగు చేసే రైతులకు Rythu Bharosa ఇస్తారు అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది. మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇప్పటికే వివిధ పార్టీలు కూడా అసెంబ్లీలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేశాయి. బీఆర్ఎస్ మినహా మిగతా అన్ని పక్షాలు కూడా ఆ దాదాపు పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు కావచ్చు వరకు ఇవ్వాలి అని చెప్పేసి చెప్తుంటే, బీఆర్ఎస్ గతంలో ఎలా ఇచ్చామో అదే మాదిరిగా ఇవ్వాలి అని చెప్పేసి అసెంబ్లీలో చెప్ప బీఆర్ఎస్ ప్రకటన చేయడం జరిగింది. మరి ప్రభుత్వం నిర్ణయం ఎలా ఉండబోతుంది విధి విధానాలకు సంబంధించి అనేది ఈ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. గత రెండు సీజన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఆ రైతు గతం ప్రభుత్వం రైతు బంధువు అని చెప్పేసి ఇచ్చింది, ఎగ్గొట్టింది. ఈసారి కూడా చాలా మంది రైతులకు Rythu Bharosa ఈ ప్రభుత్వం వచ్చాక Rythu Bharosa అన్న కాబట్టి, అంతేకాకుండా ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. చాలా మంది రైతులకు ఆ Rythu Bharosa ఎగ్గొట్టే విధంగానే ఉంటూ ఈ రూపకల్పన చేస్తున్నారు. సీఎం, అదేవిధంగా ఆర్థిక మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ముగ్గురు కూడా అదే ప్రయత్నాల్లో ఉన్నారు అని చెప్పేసి నిన్న మాజీ మంత్రి B R S M L A Harish Rao hot comment చేశారు. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఆరోపణలు రాకుండా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఇక దాని విధి విధానాలు ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులకు Rythu Bharosa వస్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఇక దానికి సంబంధించి అయితే ఈ రోజు ఒక ఫైనల్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. Sunitha.
Right Sunil, thank you.